అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి, మరీ ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాల ప్రయోజనాలను అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు రేషన్ పంపిణీలో కూడా ఈసారి సమూల మార్పులు తీసుకొచ్చి రేషన్లో కూడా కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు తక్కువ ధరకు రేషన్ దుకాణాల ద్వారా. అలాగే మనకు ఇంకా ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోకుండా ఉన్నా కూడా వారికి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించి, అలాగే మనకు పాత రేషన్ కార్డుల స్థానంలో ఇప్పటికే కోటి నలభై ఆరు లక్షల మందికి పైగా రేషన్ కార్డుదారులకు కొత్త స్మార్ట్ క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డును అయితే ప్రభుత్వం అయితే అందిస్తూ మరింత మేలు చేస్తూ ఉందన్నమాట రేషన్ కార్డుదారులందరికీ కూడా. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు అనేక పథకాల ప్రయోజనాల్ని కల్పిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మరొకసారి వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారికి ఊహించని విధంగా అదిరిపోయే రెండు శుభవార్తలను తీసుకొస్తూ మనకు ఈ పథకాల ద్వారా కూడా మనకు మేలు చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి ప్రభుత్వం తాజాగా అమలు చేయ అమలు చేయబోయేటువంటి రెండు పథకాలు ఏవి, మరి ఏ పథకాల ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, మరి రేషన్ కార్డు లేకపోతే ఏం చేయాలి, రేషన్ కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులకు ఏ విధంగా చేసుకోవాలి, మరి కొత్త రేషన్ కార్డులకు ఎప్పటి వరకు టైం ఉంది, అలాగే ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వారికి కానీ, అలాగే ఇప్పటికే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకున్నటువంటి వారికి కానీ, ఇప్పటి వరకే పంపిణీ చేసినటువంటి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఇంకా పొందినటువంటి వారికి ఎప్పుడు రేషన్ కార్డులు ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే మనకు ఈ యొక్క అప్డేట్స్ అనేది మీరు కనుక తెలుసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా మరింత మేలు జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటిస్తూ ఉంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు తప్పనిసరిగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం నుంచి తెలుసుకోవచ్చు. అలాగే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత సపోర్టివ్గా ఉంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా వీడియో రూపంలో ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటి ఆప్షను ఆల్ అని చెప్పి ఉంటుంది, ఏఎల్ఎల్ అని. ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా వీడియో రూపంలో అయితే వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. అంటే ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం ఈ యొక్క రేషన్ ఈ విధంగా మనకు మీరు కనుక ఎప్పటికప్పుడు అప్డేట్స్ చేసుకుంటూ ఉంటే తప్పకుండా మీకు ప్రభుత్వం నుంచి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటూ లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని విధంగా రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డులకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చి ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి నిరంతరం కూడా అవకాశం కల్పించడం జరిగింది. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి చివరి తేదీ అనేది లేదు, మీరు ఆటోమేటిక్గా అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారంతా కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రేషన్ కానీ మీరు తీసుకోవాలి అని అనుకుంటే మీరు తప్పనిసరిగా ekyc అనేది చేసుకోవాలి. ఇటీవల ప్రభుత్వం గత నెల ముప్పై వరకు కూడా అవకాశం ఇచ్చింది. ఇంకా చాలామంది ekyc అనేది చేసుకోకపోవడంతో మీరు మళ్ళీ కూడా ఈ అంటే ekyc చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా, అందులోనూ కొత్తగా ఇప్పుడు ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నారో వారు తప్పనిసరిగా ekyc చేసుకోవాలి. ఈ ekyc ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు రేషన్ కార్డులకు సంబంధించి రెండు పథకాలు కూడా ekyc ఉంటేనే మీకు వస్తాయన్నమాట. అందుకనే నేను మీకు ఇక్కడ అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నాను. మరి ekyc చేసుకోవడానికి ప్రభుత్వం చెప్తున్నటువంటి అప్డేట్ ఏంటంటే, నేరుగా మీరు మీ యొక్క రేషన్ కార్డు తీసుకుని రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేయడానికి ప్రభుత్వం అయితే ముందుగా మీ యొక్క ఆధార్ కార్డులన్నీ కూడా అప్డేట్ చేసుకుని, అప్డేట్ చేసుకున్న తర్వాత నేరుగా మీ రేషన్ దుకాణంలో కానీ లేదా మీరు నేరుగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు ఈ యొక్క రేషన్ దుకాణంతో పాటుగా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ మరియు అంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటే రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసినా కానీ ఇప్పటి వరకు కూడా మనకు రేషన్ అనేది పంపిణీ చేయలేదు ప్రభుత్వం. మరి తాజాగా ఇప్పుడు రేషన్ పంపిణీని కూడా చేస్తుంది. అంటే కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ డిసెంబర్ నెల నుంచి రేషన్ పంపిణీ కూడా చేయడం జరిగింది. కాబట్టి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ప్రభుత్వం అమలు చేసేటువంటి పథకాలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇక కొత్త రేషన్ కార్డులకు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కూడా మీ యొక్క ఆధార్ కార్డులు జిరాక్సులు తీసుకుని మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మనకు ఒక అప్లికేషన్ ఇస్తారు. కొత్త రేషన్ కార్డుకు సంబంధించి అప్లికేషన్ ఫిలప్ చేసి మీరు అక్కడ డిజిటల్ అసిస్టెంట్ గారికి ఇస్తే సచివాలయంలో మీకు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేయడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలంటే కూడా మీ యొక్క ఆధార్ కార్డులు జిరాక్సులు తీసుకుని నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ అప్లికేషన్ తీసుకుని మార్పులు చేర్పులు కూడా చేసుకునేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకోండి. ఇలా చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలన్నీ కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు చాలా ఇంపార్టెంటు. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు రావాలన్నా, ప్రభుత్వం ప్రతి నెలా పంపిణీ చేసేటువంటి రేషన్ తీసుకోవాలన్నా మనం ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది మనకు ఉండాలి. అలాగే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఉపక అంటే స్కాలర్షిప్లు కానీ, మరి ఇట్లా ఏదైనా పథకాలు రావాలంటే కూడా ఇది అవసరం. కాబట్టి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఇక రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తాజాగా రెండు పథకాలను అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రెండు పథకాల ద్వారా కూడా మరొకసారి మహిళలకు మరియు పెన్షన్ తీసుకునేటువంటి వారికి మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మొట్టమొదటిగా మనకు ఈ డిసెంబర్ నెలలోనే కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చి ఇప్పుడు ఆల్రెడీ దరఖాస్తులు కూడా స్వీకరిస్తూ ఉన్నారు. ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో అది కూడా వితంతు మహిళలండి, అంటే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయినటువంటి వితంతు మహిళలు ఎవరైతే ఉంటారో వారు ఇప్పుడు ప్రస్తుతానికి నేరుగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ కొత్త పింఛనుకు మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే మీ భర్తకు పింఛను వస్తూ ఉండి మీ భర్త చనిపోయి ఉంటేనే మీరు ఈ పింఛనుకు అర్హులు అనమాట. మరి ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో మీ భర్త చనిపోయినట్లు డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు తీసుకుని వెంటనే ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ స్పౌస్ పింఛన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం మనకు మొట్టమొదటిగా ఈ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి అవకాశం ఇచ్చింది ఈ పథకానికి సంబంధించి. మరి వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో భర్త పింఛన్ తీసుకుంటూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తారు. కాబట్టి మీరు స్పౌస్ పింఛన్ రూపంలో నాలుగు వేల రూపాయలనైతే పొందొచ్చు. కాబట్టి మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ భర్త ఆధార్ కార్డు, మీ భర్త డెత్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి మీరు స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. నాలుగు వేల రూపాయల పింఛన్ అనేది మీకు ప్రతి నెల కూడా రావడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పింఛన్కు అప్లై చేసుకోండి. మరి ఇక రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ప్రభుత్వం మనకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలను ఒక్కొక్కటిగా, హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి cm Chandra Babu నాయుడు గారు తాజాగా మహిళలకు ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ పదిహేను వందల రూపాయల పథకాన్ని కూడా ఆయన ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున వారికి పైసలను అందించడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా పైసలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఈ పథకం ద్వారా కూడా మీకు పైసలు ఇవ్వాలని, అంటే డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఇక రెండో పథకంగా అంటే మొట్టమొదటిగా ఈ స్పౌస్ పింఛన్కి ఇప్పుడు ప్రస్తుతానికి దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు. స్పౌస్ పింఛన్కు దరఖాస్తు అనేది చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పదిహేను వందల రూపాయల పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. మరి ఈ నెల చివరిలో ఈ పథకానికి దరఖాస్తులు స్వీకరించి సంక్రాంతి కానుకగా జనవరి నెలలో ఈ పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలను మహిళల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్స్ ఇస్తూనే ఈ రెండు పథకాలను కూడా అమలు చేయబోతున్నట్లు, ఇది ఈ పథకాలకు తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలని కూడా ప్రభుత్వం ఇక్కడ చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు లేని వారు ఎవరైనా ఉంటే కొత్తగా రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. ఇక రేషన్ కార్డులో మీ వివరాలు సపరేట్గా ఉంటే మీరు వెంటనే కూడా వాటిని కరెక్షన్ చేయించుకోండి. రెడీగా ఉంటే మీకు ఈ రేషన్ కార్డులు కలిగిన వారికి ఈ రెండు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం మేలు చేయబోతోంది. మరి ఇదే అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.